గ్రామ ప్రజలు గమనించాల్సిన విషయం ఇది. నిన్న ఈరోజు మన ఊళ్ళో చెరువులో చేపలు పట్టడం జరిగింది. మన ఊర్లో లేని ప్రజలందరికీ, బయట ఊరు వాళ్ళందరికీ పోవటం జరిగింది. పొద్దున పూట 6ంటికి పోయిన మనుషులం సాయంత్రం పూట 5ంటికి ముఖం కూడా కడుక్కోలేని పరిస్థితి. తిండి లేదు, తిప్పలు లేకుండా ఆడ చెరువు కట్టలు కూర్చుంటే, ఈరోజు మనకు చేపలు లేవని చెప్పి సాయంత్రం పూట చేపలు వేయాల్సిన చేయితోని డబ్బులు పంచాల్సిన అవసరం వచ్చింది. సిరిపురంలో ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఇట్లాంటి పరిస్థితి రాకూడదు కూడా. నెక్స్ట్ టైం ఎవరైనా చెరువు పట్టే ఉన్న పెద్దలు ఎవరైనా ఉంటే ఫస్ట్ మన ఊరి ప్రజలకి, గ్రామ జనాలకు పంచుకున్న తర్వాత వేరే వాళ్ళకి, పక్క ఊరు వాళ్ళకి పంచడం చేయండి ప్లీజ్. ఎందుకంటే 2 రోజుల సంది డ్యూటీలు మానేసి మేము ఎండకు కూర్చొని మరీ చేపల కోసం ఎదురు చూస్తే, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చేపలు తెస్తామని చెప్పి మేము బయట నాకినగూడెం వచ్చి తీసుకురావాల్సిన అవసరం పట్టింది. కూసుమంచి, సారీ, కూసుమంచి వచ్చి తీసుకురావాల్సిన అవసరం వచ్చింది ఈరోజు. ఎటు పంపే చేపలు అటు పంపి, ఏరే ఊరోళ్ళు, బయట ఊరు వాళ్ళకి కూడా సట్లు ఉడికినాయి కానీ మన ఊర్లో సట్లు పెట్టలేదు ఇంతవరకు. దయచేసి ఈ విషయం గమనించాలి ప్రజలందరూ.
ఇంక కట్ చేయనుగా? ఏది కట్ చేయాలి?
కట్ చేయి ఇక.
ఇదేనా?